సో ఈ లేఖలు ఏంటి, వీటి గురించి కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ఆకుల సతీష్ గారు పర్యావరణవేత్త, అలాగే సామాజిక కార్యకర్త మనతో పాటు ఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సతీష్ గారు నమస్తే.
నమస్తే. నమస్తే సార్.
మీరు చూస్తున్నారు బాచుపల్లి అంటేనే ఇప్పుడు హాట్ ప్రాపర్టీస్కి అది సెంటర్ పాయింట్గా మారిపోయింది. అందులో భాగంగానే అక్కడ ప్రతి గజము లక్షల రూపాయల విలువ చేస్తున్న నేపథ్యంలో అక్రమార్కులు పెరిగిపోవడము, కబ్జాకోర్లు పెరిగిపోవడం ఇవన్నీ అయితే చూస్తూ ఉన్నాం.
సార్
మీరు కూడా వీటిని ఆపేందుకు ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో మీరు సర్వే నెంబర్ ఎయిటీ త్రీకి సంబంధించి కానివ్వండి, అలాగే మరికొన్ని వాటి మీద మీరు కంప్లైంట్ చేశారు. ఏంటి అసలు ఏంది, మీరు ఏ దేని మీద కంప్లైంట్ చేశారు, ఏంటి ఆ ఇష్యూ ఒకసారి చెప్పండి.
సార్ ఏం లేదు సార్, ఏదైతే మియాపూర్ నుండి దుండిగల్ నేషనల్ హైవే పక్కనే ఆనుకొని ఈ సర్వే నెంబర్ ఎయిటీ త్రీ ఉంది. గత ఆరు నెలలుగా ఏదైతే లాస్ట్ ఇయర్ నుండే మొదలైంది ఇది. ఎయిటీ త్రీలో లాస్ట్ ఇయర్ ఒక ఇంటర్నేషనల్ స్కూల్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసిళ్ళు. ఆ కన్స్ట్రక్షన్ ఎయిటీ త్రీలో మరి అప్పుడు ప్రోబిటల్లో ఉన్నా కూడా ఏ విధంగా పర్మిషన్ ఇచ్చిల్లో తెలియని పరిస్థితి. అందులో కొంత ప్రభుత్వ స్థలం కూడా ఉంది.
ఎస్
అయితే రీసెంట్గా మైరాను తర్వాత క్యాండీరు రెండు పెద్ద సంస్థలు వచ్చి కన్స్ట్రక్షన్ ఎయిటీ త్రీలో స్టార్ట్ ఒక ఆరు నెలల కింద ఏదైతే పని మొదలు పెట్ట ముందుకే అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చి తర్వాత ముందస్తుగా సేల్ చేస్తున్నప్పుడు దీనిపైన పేపర్లో రావడం, మేము కూడా అందులో సీలింగ్ భూమి ఉన్నది కాబట్టి దాన్ని డివైడ్ చేయకుండా సీలింగ్ భూమి కూడా కలుపుకొని కన్స్ట్రక్షన్కు అవకాశాలు ప్రయత్నం చేస్తున్నారు అనే ఉద్దేశంతో, ఎందుకంటే కొనుక్కున్నాక రేపు సీలింగ్ భూమిలో అక్రమంగా అనుమతులు తీసుకొని నిర్మాణాలు చేస్తే రేపు కొనుక్కున్న ప్రజలు ఇబ్బంది పడతారు. ఒకటి ప్రజాస్తులు పోయే పరిస్థితి ఉంటుంది, రెండవది కొనుక్కున్న ప్రజలు కూడా మళ్ళీ ఇబ్బంది పడాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి మేము ఈ రెండు విషయాలను దృష్టిలో పెట్టుకొని ఎంఆర్ఓకి కలెక్టర్కి ఇద్దరికి ఫిర్యాదు చేయడం జరిగింది గత నెల కిందటనే. మళ్ళీ రీసెంట్గా కూడా ఏదైతే మైరాన్ కన్స్ట్రక్షన్ తర్వాత క్యాండీలో కూడా ప్రభుత్వ స్థలాలు ఒక ఐదు స్థలాలు ఉన్నాయి. Eighty, eighty two, eighty four, ninety, ninety one, ninety five ఈ ప్రభుత్వానికి చెందిన ఏదైతే నాలుగు ఎకరాల పైచిలకు భూములు కూడా ఇందులో ఉన్నాయి.
అవును.
సీలింగ్ భూమే కాకుండా ఈ భూములు కూడా ఉన్నాయి. కాబట్టి పూర్తి స్థాయిలో రికార్డులు పరిశీలించి ఏడీ సర్వే చేసి ప్రభుత్వ భూమి కూడా కాపాడాలి, యాజ్ వెల్ యాజ్ ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన యజమాన్య హక్కుల పైన కూడా ఇక్కడ పేపర్లు ఫేక్ డాక్యుమెంట్లు జరుగుతున్నాయి. దానిలో బేస్ చేసుకొని సీలింగ్ భూమిని ప్రభుత్వ భూమిని కబ్జా చేసుకొని నిర్మాణాలకు వెంచర్ వేసి పెద్ద స్థాయిలో ప్రజలకు కమర్షియల్ మైరాన్ ఏంటంటే ఆల్రెడీ కన్స్ట్రక్షన్ కాకముందుకే ఇంకా పర్మిషన్ కూడా రాలేదు.
ఏది రాలేదు. కన్స్ట్రక్షన్ ఎర్త్ వర్క్ కూడా స్టార్ట్ చేసి అదేవిధంగా సేల్ కూడా చేస్తున్నారు.
అవును.
కమర్షియల్ పెద్ద కాంప్లెక్స్ కడుతున్నాం, మీరు కొనుక్కుంటే ఇప్పుడు తక్కువ అని ప్రజల్ని మోసం చేస్తూ అంటగట్టే ప్రయత్నం చేస్తుంది. ఈ విధంగా చేయడం వల్ల రేపు భవిష్యత్తులో ప్రజలు కొనుక్కొని మోసపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒకవైపు ప్రజా సంపద, రెండో వైపు ప్రజలు మోసపోయే పరిస్థితి ఉంది. కాబట్టి ఇది రేరా చట్టానికి హెచ్ఎండిఏ యాక్ట్ కు విరుద్ధంగా అనుమతులు లేకుండా వర్కులు స్టార్ట్ చేయడమే తప్పు. డాక్యుమెంట్ పైన కూడా ఎస్ఆర్ఓ సంబంధించిన డాక్యుమెంట్లు అక్కడ కూడా ఇది ఇష్యూ ఉంది. అదేవిధంగా రెవెన్యూ రికార్డులో కూడా సీలింగ్ భూమి, ప్రభుత్వ భూమి కూడా బైఫర్కేట్ కాలేదు. యజమాన్య హక్కులలో కూడా ఏదైతే పానీలో ఓవర్ రైటింగ్ రాయడం, ఒక పేరును ఇంక్లూడ్ చేయడం ఇలాగా చేసి రేపు అనుమతులు అడ్డదారులు తెచ్చుకొని రేపు కన్స్ట్రక్షన్ మొదలుపెట్టి మళ్ళీ దాని మీద కంప్లైంట్లు వచ్చినప్పుడు మళ్ళీ అనుమతులు రద్దు అయినప్పుడు ప్రజలు మోసపోతారు. కాబట్టి మూడు అంశాలను దృష్టిలో పెట్టుకొని మేము ఎంఆర్ఓకున్న కలెక్టర్ ఫిర్యాదు చేసినాం.
సో ఏంటి సార్ రెవెన్యూ రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఏంటి? మీరు కంప్లైంట్ చేశారు, సో వాళ్ళ రెస్పాన్స్ ఏంటి, వాళ్ళు ఏమంటున్నారు?
ఇప్పటికీ ఎంఆర్ఓ దీనిపైన సీలింగ్ భూమి పైన సంతకం పెట్టడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే సీలింగ్ భూమిని కూడా ప్రైవేటు వ్యక్తికి అన్వయించి రేపు మళ్ళీ నిర్మాణానికి అనుమతులు తెచ్చుకోవడానికి ప్రయత్నాన్ని ఎంఆర్ఓ ఆదిలోనే అడ్డుకోవడం జరిగింది. అదొకటి. ఏంటంటే మేము ఆ రిజిస్ట్రేషన్లు అనేది వీళ్ళు ఇప్పుడే ఏదంటే ప్రీ లాంచ్ వెంచర్ తో మోసం చేస్తున్నారు కాబట్టి అలాంటి వాటికి అవకాశం ఇవ్వకుండా రిజిస్ట్రేషన్లు ఈ సర్వే నెంబర్లో ఏం జరగదు అనేది. ఇంకొకటి కూడా ఏంటంటే ఎంవి రెడ్డి ఉన్నప్పుడు ఈ ఎయిటీ త్రీ సర్వే నెంబర్లకు సంబంధించి ప్రోబిటల్ లిస్ట్ లో పెట్టడం జరిగింది. ఈ ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ లో one thirty, one thirty two, one thirty four, తర్వాత ఎయిటీ త్రీ ఇట్లా ఒక పన్నెండు సర్వే నెంబర్లు బాచుపల్లికి సంబంధించినవి ప్రోబిటల్లో పెట్టడం జరిగింది.
ఓకే, అవును.
అదే సుప్రీంకోర్టులో హైకోర్టులో జరుగుతుంది కాబట్టి దాన్ని మళ్ళీ ఏ విధంగా లిఫ్ట్ చేసి ఈ విధంగా అనుమతులకి నిర్మాణ పనులకు అవకాశం ఇస్తారు అనేది ఒకటి ఇష్యూ కాబట్టి దీనిపైన పూర్తి స్థాయిలో విచారణ జరపాలన్నాం. కాబట్టి కొంత గత ఎంఆర్ఓ ప్రయత్నం చేసి ఇప్పుడు వచ్చిన ఎంఆర్ఓ కూడా ప్రయత్నం చేస్తున్నారు. కానీ దానికి సంబంధించిన రికార్డు ఫైల్ అనేది కూడా ఎంఆర్ఓ ఆఫీసులో ఏదంటే మరి ఎంత పెద్ద స్థాయి వ్యక్తులు ఇన్వాల్వ్ అయ్యి ఈ విధంగా చేస్తున్నారు అనేది వేల కోట్ల
ఎస్, ఇప్పుడు అదే క్వశ్చన్ వస్తుంది. దీంట్లో చాలామంది పొలిటీషియన్స్ ఉన్నారు, కొన్ని పార్టీలకు సంబంధించిన నాయకులు దీంట్లో డైరెక్ట్గా మేము ఇన్వాల్వ్ అయ్యాము, దీని వైపు రావద్దు అని చెప్పి బెదిరిస్తున్నారు అన్నది కూడా ఒక మాట విన్నాను నేను. అందులో వాస్తవం ఎంత? మీకు మీ దృష్టికి వచ్చిన అంటే దాని రిలేటెడ్ మీకు దృష్టికి వచ్చిన అంశాలు ఏంటి?
బెదిరించడం అనేది ప్రజాస్తులు కాపాడినప్పుడు మంచి చేసినప్పుడు కొన్ని ఇబ్బందులు కూడా ఉంటాయి, తప్పదు. కాబట్టి మనం ప్రైవేటు భూముల గురించి అడుగుతలేం కదా, ప్రజాస్తి సీలింగ్ భూమి ఉంది, ప్రభుత్వ భూమి ఉంది, దానికి సంబంధించిన యజమాన్య హక్కులు కూడా సరిగ్గా లేవు కాబట్టి రేపు కొనుక్కున్న ప్రజలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉంది. అది ప్రజల కన్నా కూడా ప్రభుత్వాన్ని ఎక్కువ బాధ్యత. ఇంత పెద్ద ఎత్తున పేపర్లలో మీడియాలలో దీనిపైన ప్రచారాలు జరుగుతుంటే కూడా ఇప్పటి వరకు కలెక్టర్ కానీ తర్వాత దానికి సంబంధించిన ప్రిన్సిపల్ సెక్రటరీ కానీ రెవెన్యూ సంబంధించిన అధికారులు దిగి పూర్తి స్థాయిలో దాన్ని క్లారిఫై చేస్తేనే ప్రైవేట్ వ్యక్తులు కూడా మోసపోవాలనేది మా ఉద్దేశం కాదు.
అవును, అవును.
ప్రైవేట్ వ్యక్తులు నిజమైన యజమాన్యదారులు ఎవరైతున్నారో వాళ్ళకే చెందాలి, దొంగ యజమాన్య హక్కులు.
సింపుల్ సార్. అంటే నేను దీని మీద ఒక స్టింగ్ ఆపరేషన్ చేయించాము.
యా
స్టింగ్ ఆపరేషన్ చేయించినప్పుడు దాంట్లో అంటే అది కూడా నేను నెక్స్ట్ ఎపిసోడ్లో దాన్ని రిలీజ్ చేస్తాను.
ఎస్
నేను స్టింగ్ ఆపరేషన్ చేసినప్పుడు నాలుగు లక్షల స్క్వేర్ ఫీట్స్ మేము ఇప్పటికే అమ్మేశాము at the rate of fifteen thousand five hundred వాళ్ళు చెప్పిన మాట. నాలుగు లక్షల స్క్వేర్ ఫీటు
అది రేరా యాక్ట్ ప్రకారం కంపల్సరీగా క్రిమినల్ కేసు నమోదు చేయాల్సి ఉంటుంది.
కాదు, ఇప్పుడు నాలుగు లక్షల
ఎందుకంటే ఎలాంటి అనుమతులు లేకుండా ప్రీ లాంచ్ అనేది చేయొద్దు అనేది ప్రోహిబిటెడ్ గా ఉంది, అది నిషేధిత నిషేధించబడి ఉంది. ఎందుకనంటే నీకు ఎలాంటి అనుమతులు లేవు అన్న.
నాలుగు లక్షల స్క్వేర్ ఫీటు పదిహేను వేల ఐదు వందలు అంటే దాదాపుగా ఆరు వందల కోట్ల రూపాయలకు సంబంధించిన ట్రాన్సాక్షన్స్ వాళ్ళు చేసేసారు. అంటే అర్థం చేసుకోండి మీరు, అంటే ఎంత ధైర్యం,
రేపు ప్రాజెక్ట్ స్టార్ట్ కాకుంటే మరి ప్రజలు నష్టపోతారు కదా, వారికి నష్టపరిహారం ఎవరు చెల్లించాలి మళ్ళీ కట్టిన డబ్బులు?
అదే కదా. దానికోసం వాళ్ళు చేసిన కార్యక్రమం ఏంటంటే, నేను ఒక డాక్యుమెంట్ చూపిస్తున్నాను.
కాబట్టి తక్షణమే మూడు కోట్ల పైచీలకు ఇలాంటి వ్యాపారం జరిగినప్పుడు సైబరాబాద్లో ఈఓడబ్ల్యూఎస్ ఉంటుంది, ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ అని.
ఎస్, అవును,
తనంతట తాను ప్రభుత్వం అని ఆదేశించాలి, లేదంటే హైడ్రా అన్న కూడా ఇన్వాల్వ్ అయిపోయి దీంట్లో ఇలాంటివి జరగకుండా చూడాల్సి ఉంటుంది. ఎందుకంటే వివాదం ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్న ఫ్రీ లాంచ్ పేరుతో ఇలా వందల కోట్ల మొబిలైజ్ చేస్తున్నప్పుడు ఒక మైక్రా మైరాన్ లాంటి సంస్థ చేస్తున్నప్పుడు దీన్ని ప్రభుత్వం కంపల్సరిగా ఎకనామిక్ అఫెన్సెస్ వింగ్ కింద దీన్ని కేసు నమోదు చేసి ప్రివెంట్ చేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం పైన ఉంది.
ఎస్, అవును
అదేవిధంగా కలెక్టర్ మీద పెద్ద బాధ్యత ఉంది.
అవును.
ఎందుకంటే దానికి సంబంధించిన ఫైల్స్ కూడా ఇప్పటికే ఎంఆర్ఓ ఆఫీస్లో మాయమైన ఫైల్ లేని పరిస్థితి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కలెక్టర్ దీనిపైన పూర్తిగా వివరణ ఇవ్వాల్సిన,
అదే నేను యాక్చువల్లీ బీఆర్కే న్యూస్లో ప్రతిరోజు చూపిస్తున్నానండి, ప్రతిరోజు చూపిస్తాను. C C number seven zero two by M by seventy five nineteen seventy five proceedings of land reformers ట్రిబ్యునల్కి సంబంధించిన డాక్యుమెంటు ఇది ఆర్డీఓ ఆఫీస్లో లేదు. ఇప్పుడు మీరు ఎవరైనా వెళ్ళి అడిగితే ఈ డాక్యుమెంట్ మా దగ్గర లేదు అని చెప్పి ఆర్టీఏలో కూడా సమాధానం ఇస్తున్నారంట. అంటే మీరు అన్నట్టుగా చాలా ప్లాన్డ్గా వెళ్తున్నారు వీళ్ళు, నో డౌట్ దాంట్లో. సో ఏంటి దీన్ని కొనాలి అనుకునే వాళ్ళు,
ఎందుకంటే అన్న అది రెడ్డిస్ ల్యాబ్ ఎస్ అన్న,
దీన్ని కొన్న వాళ్ళు, కొనాలనుకునే వాళ్ళు, వాళ్ళకి ఇచ్చే సూచన ఏంటి? మీరు క్లోజ్ చేద్దాం.
ఏంటంటే అన్న ఏదైనా కూడా హెచ్ఎండిఏ రేరా అనుమతులు వచ్చిన తర్వాత మాత్రమే కొనుగోలుదారులు కొనుక్కోవాలనేది ఫస్ట్ మొదటి సూత్రం అన్న. రెండవది ఏంటంటే అందులో ప్రభుత్వ భూమి, సీలింగ్ భూమి, అదేవిధంగా ఎయిట్ త్రీ సర్వే నెంబరు నిషేధిత జాబితాలో ఇప్పటికే కలెక్టర్ పెట్టున్నాడు కాబట్టి దానికి ఎలాంటి అనుమతులు వచ్చే అవకాశం లేదు కాబట్టి కొనుగోలుదారులు కొంచెం మేల్కొనాలనేది ఒకటి రెండో పాయింట్ అన్న.
అవును
మూడో పాయింట్ ఏంటంటే ఇప్పటికే పక్కనే ఉన్న ప్రభుత్వ భూమి ఎయిటీ త్రీది ఎయిటీ టూలో ఆక్రమించుకొని కొంత ఎయిటీ త్రీలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ కట్టింది, ఇప్పటికే కేసు నమోదు చేయాలి వారిపైన.
అవును
అదేవిధంగా ఈ భూమికి సంబంధించిన సీలింగ్ భూమి ఆక్రమించుకోవడం, ప్రభుత్వ భూమి ఆక్రమించుకొని ఎలాంటి మున్సిపల్ కానీ హెచ్ఎండి అనుమతులు, రేరా అనుమతులు లేకున్నా ఎర్త్ వర్క్ స్టార్ట్ చేసారు కాబట్టి వాళ్ళపైన తక్షణమే పనులు ఆఫ్ చేయడమే కాకుండా క్రిమినల్ కేసు కూడా రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు కలిసి కేసు నమోదు చేయాలి.
ఎస్
దానివల్ల ఏమైతుందంటే ఇట్లాంటి మోసాలు జరగడానికి ఫ్రీ లాంచ్ కానీ, తర్వాత పెద్ద ఎత్తున నిధులు సమీకరించుకునే మైరాన్ లాంటి కంపెనీకి చెంపపెట్టలాగుండి ప్రజలు కూడా జాగరూకత అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ మూడు అంశాలపైన పూర్తిగా బాధ్యత ఎవరిదంటే కలెక్టర్ది, ప్రభుత్వాన్ని. తక్షణమే ఈ విషయాలపైన పూర్తి స్థాయిలో విచారణకు ఆదేశించి కేసులు నమోదు చేసి ఇలాంటి ఎర్త్ వర్క్ కూడా జరగకుండా చూడాల్సిన బాధ్యత వాళ్ళదే.
రైట్. దానికి సంబంధించి ఎర్త్ వర్క్ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది, మీరు చూశారు కదా. దానికి సంబంధించి మేము రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేసాం. వాళ్ళు చెప్పిన మాట అంటే అవునా వర్క్ జరుగుతుందో మాకు తెలియదండి అని. అంటే దీన్ని నిర్లక్ష్యం అనుకోవాలనా, లేకపోతే వాళ్ళతో కలిసిపోయి వీళ్ళు చేస్తున్న ఒక కార్యక్రమం అనుకోవాలనా, ఎలా చూడాలంటే? ఎందుకంటే దానికి సంబంధించిన విజువల్స్.
నిర్లక్ష్యము ఏం కాదన్నా, వాళ్ళకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక ఇంతకుముందు ఆర్ఐలు ఉన్నారు, ఇప్పుడు విలేజ్ రెవెన్యూ ఆఫీసర్స్ కూడా మళ్ళీ ఇవ్వడం జరిగింది. ప్రతిరోజు వాళ్ళు మానిటరింగ్ చేస్తున్నారు. కాదంటే ఏంటంటే రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యం కాదు కానీ పైనుండి ఒత్తిళ్లుగా కనిపిస్తున్నాయి ఇందులో క్లియర్ గా.
Yes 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 thank you very much Satish garu, thanks for your update.